మనం ఆముక్తమాల్యదని ప్రౌఢ ప్రబంధంగా చెప్పుకుంటాం. ఇందులో ముఖ్యంగా నారికేల పాకం ఉంటుంది. ప్రబంధం ప్రౌఢంగా ఉన్న పద్యాలలో పరిశీలన ఎంతో పరిశీలన ఉంటుంది. ఒక మాలదాసర వృత్తాంతంలో మాలదాసరి వైష్ణవ దేవాలయానికి వెళ్తుండేటటువంటి తోవలో మార్గాన్ని మర్చిపోయి ఒక పెద్ద మర్రి చెట్టును చూస్తాడు. ఆ మర్రి చెట్టును వర్ణించే సమయంలో మొదటి పాదం నుంచి నాలుగో పాదం వరకు దీర్ఘ సమాసం వేస్తాడు. అద్భుతంగా ఉంటుంది. కాంచన్ వైష్ణవుడు అర్ధయోజన జటాఘాటోత్త శాఖోపశాఖాంచజ్జటా చరున్మరుద్రయదవీయ ప్రేషితోధ్యచ్చదో దంచత్కీటకృత ప్రణచ్చలన లిప్యపాదితాధ్వన్య నిస్సంచారాత్త మహాఫలోపమఫలస్వాయద్వటాక్ష్మాజమున్ మహాఫలోపమఫలస్వాయద్వటాక్ష్మాజమున్.